రైతులకు శుభవార్త చెప్పిన చంద్రబాబు. అవును, రైతులకైతే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఇక నుంచి ధాన్యం కొనుగోలుకు సంబంధించి కొత్త పద్ధతులు అయితే తీసుకొచ్చారు. ధాన్యం సేకరించిన గంటలోపే చెల్లింపులు అయితే ఖాతాలోకి అయితే రాబోతున్నాయన్నమాట. ధాన్యం తీసుకొని ఇంటికి వచ్చే లోపులోనే, అంటే అప్పగించి ఇంటికి వచ్చే లోపులోనే వారి ఖాతాలోకి అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. తేమ లెక్కలపై కూడా ఆరా అయితే తీస్తున్నారు. రైతులతో ముఖాముఖి అయితే జరిపారన్నమాట. రైసు మిల్లులో ఆకస్మిక తనిఖీలు కూడా చేశారు. తేమ శాతంలో వ్యత్యాసాలపై రైతులు ఫిర్యాదు ఇవ్వడంతో ఖచ్చితంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇక్కడ రీసైక్లింగ్ మాఫియా భరతం పడతామని కూడా చెప్పారు. మొత్తంగా చూసుకున్నట్లయితే గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక నుంచి ధాన్యం సేకరించిన గంటలోపే రైతుల ఖాతాలకు అయితే చెల్లింపులు అయితే చేస్తామని చెప్పారు. ఆరుగాలం శ్రమించి రైతులు పండించే ప్రతి గింజ విలువైందే అని ముఖ్యమంత్రి అయితే అన్నారన్నమాట. అక్రమ మార్గాలను అనుసరిస్తూ అన్నదాతలు ఇబ్బంది పడే సహించేది లేదని చెప్పేశారు. ధాన్యం కొనుగోలుకు సంబంధించిన నూతన ప్రక్రియను అమల్లోకి అయితే తీసుకొస్తామని చెప్పారు. ఒక్క గింజ కూడా తేడా లేకుండా, తేమతో వ్యత్యాసం లేకుండా కట్టుదిట్టంగా స్టాండింగ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అయితే అమలు చేస్తామని చెప్పారు. ఈ వల్ల ఏమవుతుందంటే ధాన్యం అమ్మిన రైతులు ఎవరు కూడా నష్టపోరని, అమ్మిన ధాన్యానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూసే బాధ లేకుండా వారందరికీ కూడా గంటలోపే చెల్లింపులు అయితే చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.